ఈ బెదిరింపులకంతా ఏమైనా ఇది చేస్తాను పెద్ద మనుషులు పెట్టుకొని నేను అడిగితే నా డబ్బులకు నేనేం చేయాలంటే ఇదో నా వాడిది చెక్కు బాండ్ ఇస్తానని చెప్పి ఇది పెట్టుకో, నాకు ఇంటెలిజెన్సీలో పనిచేశాను, నేను వాలంటీర్ రిటైర్మెంట్ ఏదో తీసుకున్నాను, ఒకటిన్నర కోటి వస్తుంది, నీ డబ్బులు తెస్తానని ఒక కవర్ తెచ్చి చూపించి ఇంకా నమ్మకం లేదా నీకు పెట్టుకో ఇది అని చెప్పి ఇచ్చారు. ఇవి ఇస్తే మళ్ళీ ఒక మళ్ళీ ఒక ఆరు నెలలు మళ్ళీ ఒక ఆరు నెలలు తిప్పించారు. ఆరు నెలల తర్వాత అడిగితే ఇస్తామంటున్నా కదా ఎందుకు నువ్వు అని చెప్పి ఇట్లా బెదిరించుకుంటూ పోతూ ఇవ్వకుండా ఉన్నాడు. ఇవ్వకపోతే నేను అడిగిన దాన్ని ఈ tirupati లో ఇంకా నువ్వు తిరగలేవు, నాలుగు రాష్ట్రాల్లో నా rpf ఉంది, ఈ నాలుగు రాష్ట్రాల్లో నువ్వు తిరగలేవు, నువ్వు బొమ్మలు సార్ నీకు గ్రూప్ లేదు, నీకు ఇచ్చిన చెప్పు వాళ్ళు నువ్వేమైనా చేసుకోపో అంటే ఇది ఎవరిని నేను పెద్ద మనుషులు అడిగి నాకు తెలియదు, చదువు రాదు, నాకు ఇంగ్లీష్ తెలియదు, తెలుగు కొంచెం కొంచెం కూడా చదువుకుంటా. ఇది అడిగితే పెద్ద మనుషులు వాళ్ళు కాదమ్మా వేరే వాళ్ళు అన్నారు. ఇస్తే ఇంకా నువ్వు గ్రూప్ లేదు ఏం చేసుకుంటూ చేసుకుని భార్య అంతా నన్ను బెదిరిస్తా ఉన్నారు. బెదిరించడం అంటే చిన్నగా కాదు, చాలా ఎక్కువ బెదిరిస్తా ఉన్నారు. చాలా ప్రూఫ్లు ఉన్నాయి నా కాడ. ఈ కాగితాలంతా రకరకాలుగా వాళ్ళు మాట్లాడితే అన్నీ ఉన్నాయి. ఆయన రాయల్ ఫ్రంట్ పీపుల్స్ అంటే ఏమనుకున్నాము అని చెప్పి ఇతను రాయల్ ఫ్రంట్ పీపుల్స్ అని శ్రీకృష్ణదేవరాయ పేరు చెప్తా, శ్రీకృష్ణదేవరాయని అక్కడక్కడ నిధులు ఉంటాయి, ఆ నిధులు వస్తాయి, కోట్లలో కోట్లలో వస్తుంది నాకు. ఆ రోజు అందరూ నా కాడ పరిగెత్తాలంటాడు, ఎక్కడి నుంచి నిధులు వస్తాయో నాకు తెలియదు. ఇతను నాకు కొంతమంది రాజకీయ నాయకులు నాకు కోట్లు గమనిస్తారు అంటారు. ఈ కోట్ల కోసం చేస్తాడా, బడ్జెట్ కోసం చేస్తాడా, ఎవరి కోసం చేస్తాడా ఈ పోరాటం తెలియదు. ఈ పోరాటాన్ని అడ్డ పెట్టుకుని క్యాన్సర్ పేషెంట్ ఒక ఆయన వెంకటేశ్వర స్వామి గారు tirupati గంగమ్మ తల్లి ఉంది, నేను అబద్ధం చెప్తే.